పోద్ది పోద్ది.
బోలో భారత్ మాతా కే జై. బోలో భారత్ మాతా కే జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారత్ మాతా కే, భారతీయ జనతా పార్టీ, జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. మూడు పార్టీల ఐక్యత, మూడు పార్టీల ఐక్యత. భారత్ మాతాకే వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ నాయకత్వం పురంధరేశ్వరి నాయకత్వం జై బోలో బోలో భారత్ మాతాకి బోలో బోలో భారత్ మాతాకి
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై. జై.
నినాదాలు బిర్రుగా.
భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ నాయకత్వం నరేంద్ర మోడీ నాయకత్వం పురంధరేశ్వరి నాయకత్వం పురంధరేశ్వరి నాయకత్వం బోలో బోలో భారత్ మాతాకి భారత్ మాతాకి
వర్ధిల్లాలి. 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 జై. జై.
చెప్పు.
నాయకత్వం, రాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, Janasena party, Janasena party, Bharatiya Janata party, Bharatiya Janata party. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జనసేన పార్టీ. ఐక్యత, మూడు పార్టీల కూటమి ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేంద్రంలో మూడవసారి ముచ్చటగా ప్రమాణ స్వీకారం కొద్దిసేపట్లో చేయబోతున్నాడు. అందుకుగాను NELLORE జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలో రమణారెడ్డి కాలనీలో మేము ఆనంద ఉత్సాహం చేసుకుంటూ అవుట్లు కాల్చి మిఠాయిలు పంచిపెట్టుకున్నాం. కానీ ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యేదానికి కానీ, ANDHRA PRADESH లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేదానికి కీలక భూమి పోషించేటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మూడు పార్టీల కలయిక, మూడు పార్టీల కూటమి విజయోత్సవంలో ముందుంటుంది, అభివృద్ధిలో ముందుంటుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఈ 5 ఏళ్లే కాదు, ఇంకా 5 ఏళ్ళు కూడా ఉండాలని దేశమంతా కోరుకుంటుంది. మన దేశాన్ని కాపాడాలంటే ఒక నరేంద్ర మోడీ గారే. కాబట్టి దేశానికి అగ్రగామిగా నిలబెట్టినటువంటి మోడీ గారికి నెహ్రూ తర్వాత మూడో ప్రధానిగా ప్రమాణం స్వీకారం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఆయన ఆయురారోగ్యాలతో ఇంకో ఎన్నో ఏళ్ళు జీవించాలని దేశ ప్రజలను కోరుకుంటున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా రేపు 12వ తేదీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఆయన కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించేదానికి ముందున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ఇద్దరు కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతారని మేము ఆశిస్తున్నాము. ఈరోజు ఈ యొక్క ఆనందోత్సాహంలో రమణారెడ్డి కాలనీలో విజయోత్సవం చేసుకున్నాం.